Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, అందరూ బాగున్నారా? ఈ దినాన దేవుని యొక్క కృపా వాత్సల్యము, బాహుబలాన్ని బట్టి, దేవుని కాపుదలను బట్టి, ఆయన సన్నిధిలో మనకు వచ్చిన ఆనంద సంతోషాన్ని బట్టి ప్రభుని ఎంతో స్తుతించబద్ధులమై ఉన్నాం. చాలా సంతోషం అండి. ఒక చిన్న ఆదరణ మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. తర్వాత మనము ఈ దిన నేటి Hebron calendar దగ్గరికి వెళ్దాం రండి. కీర్తనలు 66వ కీర్తన 12వ చరణం. నరులు మా నెత్తి మీద ఎక్కునట్టు చేసితివి, మేము నిప్పుల్లోనూ నీళ్ళలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మును రప్పించి ఉన్నావు. సమృద్ధి గల చోటికి మమ్మును రప్పించి ఉన్నావు. దేవుడు ఎలాంటి వాడంటే ఆయన సమృద్ధి గల చోటికి మనల్ని రప్పిస్తాడు. అర్థమైందా? ఆయన మా పాదము కదలనీయుడు. అర్థమైందా? ఆయన సమృద్ధి గల దేవుడండి. కాబట్టి ఈరోజు నువ్వు బందీ గృహంలో ఉండొచ్చు, నీ నడుము మీద గొప్ప భారం ఉండొచ్చు, నీ జీవితంలో కొంచెం శ్రమ. నిజంగా 14వ చరణంలో నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను, నా నోరు వచించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించేదను. అర్థమైందా? కనుక బాగా గుర్తుపెట్టుకోండి, దేవుడు నిన్ను సమృద్ధి గల చోటికి రప్పిస్తాడు. ఇప్పుడు చాలా ఇరుకులో, ఇబ్బందుల్లో, శోధన, వేదన, బాధల్లో, కష్ట నష్టాల్లో, బాగా ఇక్కటైన పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉండొద్దు అన్న కన్నీటి పర్యంతం అవుతూ ఉంటే ఒకటే, ప్రభు నిన్ను సమృద్ధి గల చోటికి నడిపిస్తాడు. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లో నుంచి ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయము 21వ వచనాన్ని నేను చదువుతున్నాను, చక్కగా ఆలకించండి. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగించెను.
అంటే రెండవ ఉపదేశంలో చెప్తూ ఉన్నాడు మోషే. ఆ తెలియని కుర్రకారికి చెప్తున్నాడు, కొత్తగా పుట్టినటువంటి వారికి చెప్తున్నాడు దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడో వారి ప్రయాణంలో. కాబట్టి ఆ వచ్చినటువంటి ఆ కొత్త కుర్రకారికి దేవుని యొక్క గుణగణాలు చెప్తూ ఉన్నాడు. దేవుడు ఎలా సహాయం చేశాడు, తన కరుణాహస్తంతో అరణ్యంలో ఎలా నడిపించాడన్న విషయాలు మరి తెలియని వారికి మనం కూడా చెప్పాలి. మోషే వలె మనం కూడా చెప్పే బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చెప్పకనే చాలామంది పాడైపోతున్నారు. చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. దేవుడు చేసిన కార్యాలు, దేవుడు నడిపించిన విధానం, అరణ్యములో ఐగుప్తు నుండి విడిపించి, అరణ్యంలో నడిపించి, అరణ్యంలో పోషించి, అరణ్యంలో అద్భుతాలు చేసి, అరణ్యంలో ఎలాంటి పరిస్థితుల్లోంచి బయటికి తీసుకొచ్చారో, అరణ్యమే కాదు అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత 31 మంది రాజులతో యుద్ధం అంటే మామూలు సంగతే. అదంతా జయించిన తర్వాత తిరిగి అనాకీయుల పరిస్థితి అంటే ఆ విషయం దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు బలహీనమైపోయారు. సముద్రానికి భయపడిన వారు, అరణ్యంలో భయపడిన వారు ఇప్పుడు అనాకీయులకు భయపడుతూ వచ్చారు. అలా అందుకే ద్వితీయోపదేశకాండం దాంతోనే ప్రారంభించారు. ద్వితీయోపదేశకాండము ఆ విషయంతోనే, ఎందుకంటే ఎక్కడైతే కృంగిపోయారో ఆ కృంగిపోయిన విషయంతోనే ప్రారంభించారు. అర్థమైంది మిత్రులారా? అర్థమైందా? ఏ విషయంలో అయితే కృంగిపోయి ఉంటూ వచ్చారో ఆ విషయంతోనే ద్వితీయోపదేశకాండం ప్రారంభమవుతుంది. అంటే ఈరోజు కాబట్టి నువ్వు ఏ విషయంలో అయితే కృంగిపోయావో ఆ విషయంతోనే ప్రభు నిన్ను ఓదార్చడానికి, నిన్ను పైకి లేవనెత్తడానికి ప్రభు కోరుతూ ఉన్నాడు. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగిస్తాడని ముందుగానే చెప్పాడు. కానీ వాళ్ళంతా ఏమైపోయారంటే ఒక 12 మంది వెళ్ళారండి ఆ యొక్క ఎష్కోలు లోయను చూడడానికి, అనగా ఆ ప్రాంతం అంతటిని చూడడానికి ఒక 12 మంది వెళ్తే ఇద్దరు తప్ప 10 మంది మనుషులను చూశారు కానీ దేవుణ్ణి చూడలేదు. మనుషుల శక్తిని చూశారు, మనుషుల బలాన్ని చూశారు. అయ్యో మనం ఎక్కడిది, వీళ్ళు అనాకీయులు, బలవంతులు, వీరి ఎదుట. ఇదంతా మీరు చూస్తే సంఖ్యాకాండం 13వ అధ్యాయంలో ఉంటుంది ఈ చరిత్ర అంతా కూడా.
అంటే ఆ దేశం చాలా మంచిది, దాన్ని స్వాధీనపరుచుకోవాలి. వీళ్ళు బలహీనమవుతూ ఉన్నారు, బలహీనమవుతూ ఉన్నారు. చాలాసార్లు మన మనుషులను చూసి, పరిస్థితులను చూసి, పేతురులాగా గాలిని చూసి, అర్థమైందా? కాబట్టి లోతు భార్య వలె లోకాన్ని చూసి, రకరకాలైన వాటిని చూసి మనం బలహీనమై కృంగిపోతూ ఉంటాం. ఇతరులారా అర్థమైందా? కృంగిపోవడమే కాదు, మనం కృంగిపోవడం కాదు, 10 మందిని కృంగజేస్తూ ఉంటాం. వీళ్ళు కృంగిపోవడమే కాదు, ప్రజలందరినీ కూడా కృంగజేశారు. ఇక అయితే ఒక్క మాట ఏంటంటే, ఆనందకరమైన విషయం ఏంటంటే, ఇదే రెండు సంఖ్యాకాండంలోకి వద్దాం. ఇలాంటి ఆత్మీయులు నేటి సంఘాల్లో ఉండాలి. అందరూ కృంగజేస్తూ ఉంటే సంఖ్యాకాండం 13వ అధ్యాయము 13వ అధ్యాయం 30వ వచనం, కాలేబు మోషే ఎదుట జనులు నిమ్మలపరిచి, మనం నిశ్చయముగా వెలుదము, దానిని స్వాధీనపరుచుకుందుము, దానిని జయించుటకు మనకు శక్తి చాలుననెను. వింటున్నారా? అంటే నిమ్మలపరిచేవారు అవసరం, కృంగిపోయిన వారిని లేవనెత్తేవారు అవసరం. చెడ్డ సమాచారం చెప్పేవాళ్ళు కాదు, కానీ ప్రభు కొరకై చక్కగా నిలబడేవారు అవసరం. అక్కడున్న ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దేవుడు ముందుగానే చెప్పాడు, దాన్ని మీరు జయించగలరు. అర్థమవుతుందా? నిజమేనండి, నేటి దినాల్లో బలపరిచే వారికంటే కృంగజేసే వాళ్ళు ఎక్కువ. ఏదో బలపరిచే వాళ్ళ సంఘాలు ఒకరు ఇద్దరు ఉంటారు అంతే. మిగతా వాళ్ళంతా పరిస్థితుల వైపు చూసేవాళ్ళే, మనుషుల వైపు చూసేవాళ్ళే, లోకం వైపు చూసేవాళ్ళే. అందుకే సంఘం ఈరోజు బలహీనం అవుతూ ఉంది, సంఘం ఈరోజు కృంగిపోతూ ఉంది. కారణం ఏంటంటే లోకంలో ఉన్నవానికంటే మాలో ఉన్నవాడు శక్తి గలవాడు అన్న విషయం మర్చిపోయారు. మన దేవుడు శక్తి కలిగిన వాడు. మనం పోరాడలేం, యుద్ధం మనం చేయలేం. దావీదు వల్లే చెప్పాల్సిందే, యుద్ధం యెహోవాదే అని. మన వల్లే ఆడవుతుంది, మనకెక్కడ శక్తి ఉంది? కాబట్టి ఇప్పుడు సంఘాన్ని నిమ్మలపరిచేవారు కావాలి, కృంగిపోయిన వారిని ఆదరించే దైవ సేవకులు కావాలి. మరి చెడ్డ సమాచారము చెప్పిన ఈ 10 మంది పరిస్థితి ఏంటి? మిత్రమా, బహు జాగ్రత్త. చెడ్డ సమాచారం చెప్పి, లేనిపోని మాటలు చెప్పి సంఘాన్ని బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారేమో. ఎవరైతే ఇలా చెడు సమాచారాన్ని తీసుకొస్తున్నారో నిజంగా వారి మీద దేవుని కోపము రగులుకుంటుంది. ఆ రోజు అరణ్యంలో ఆకులు రానట్టు ఎలా రాలేరో, సంఘాన్ని చెడు సమాచారంతో ముందుకు తీసుకెళ్తూ కృంగజేసిన వారి పరిస్థితి కూడా అంతే. ఇప్పుడు ఒక్క కాలేబు బాగా బలంగా, తర్వాత యెహోషువ. అంటే వీళ్ళు నిమ్మలపడ్డానికి, తిరిగి తిరిగి ముందుకు రావటానికి, అర్థమైందా? రావటానికి వాళ్ళు ఎంతో సహాయపడుతూ వచ్చారు. వాళ్ళు ఎంతో చూడండి, సంఖ్యాకాండం 14వ అధ్యాయం. 14వ అధ్యాయము కాలేబు ఏం చేశాడు చూడండి, 6వ వచనం. అప్పుడు దేశము సంచరించి చూచిన వారిలో నుండి నూను కుమారుని యెహోషువయు యెఫున్నె కుమారుడగు కాలేబును బట్టలు చింపుకొని ఇశ్రాయేలు సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశం. బట్టలు చింపుకున్నారండి. ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు? వారు ఎంత భారం కలిగి ఇద్దరు కూడా ఎంత చక్కగా, మేము చూచిన దేశం మంచిది, దేవుడు మనకి ఇవ్వాలనుకున్నది మంచిది, దేవుడు మనకు ఇవ్వబోతుంది మంచిది. ఎవరు ఈరోజు చాలామంది చెడ్డ సమాచారం, ఒక వివాహం జరగాలంటే చెడ్డ సమాచారాలు ఎన్నో వస్తుంటాయి. దేవుడు చెప్పాడా, నువ్వు ముందుకెళ్ళి అంతే. ఏ మనుషుల మాట పట్టించుకోవద్దు, ఎవరు చెప్పిన మాట పట్టించుకోవద్దు. ఒక వ్యాపారం చేయాలనుకుంటున్నావా, లేదంటే ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నావా, మరి ఏం చేయాలనుకుంటున్నావు? దేవుడు మంచిదని చెప్తే మానవుడు చెడ్డదని చెప్తాడు. మానవుని పట్టించుకోవద్దు. చెడు సమాచారం చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అర్థమైందా? మంచి దేశం, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశంలో మనల్ని చేర్చి దానిని మనకిచ్చును. అది పాలు తేనెలు ప్రవహించు దేశం. మెట్టుకు మీరు యెహోవా మీద తిరగబడుకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి. వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను. యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడని ఆ సర్వ సమాజం వారిని రాళ్లతో కొట్టి చంపవలననగా. వింటున్నారా? దేవుని పక్షాన్ని నిలబడితే రాళ్లతో కొట్టి చంపడానికి వచ్చారండి. అర్థమైందా? నీతి కొరకు హింసించబడ్డం చాలా మంచిదే. నీతి కొరకు ఈరోజు నిలబడితే ఎన్నో సమస్యలు, శ్రమలు. అంత ఈజీగా వాళ్ళు ఆ దేశాన్ని స్వతంత్రించుకోలేదు. ఎన్నో శ్రమల మధ్య, ఎన్నో అవమానాల మధ్య, ఎన్నో కష్టాల మధ్య.
ప్రియమైన, అయితే ఒక మాట చెప్తున్నాను, ఆ చెడు సమాచారం తెచ్చిన వారి పరిస్థితి చాలా ఘోరమైపోయింది. అర్థమవుతుందా మిత్రులారా? అవునండి, దేవుని సంఘాన్ని, ఎందుకంటే దేవుడు చెప్పే మాటలు మంచివి. ఇప్పుడు రాళ్ళతో కొట్టడానికి వస్తున్నారు, కొట్టడానికి వస్తున్నారు. ఇప్పుడు ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం, ఒకరినొకరు చంపుకోవడం ఇప్పుడు ఆనవాయితీ అయిపోయింది. పాతకాలంలో భయపడేవాళ్ళు కానీ ఇప్పుడు ఎక్కడుందండి భయం? మీరు చూస్తున్నారు కదా, ఎంత ఘోరంగా ఒక వ్యక్తి తన భార్యను 70 ముక్కలుగా నరికాడంటే ఎక్కడుంది భయం? ఒకప్పుడు తాకాలంటే భయపడేవాళ్ళు, ఇప్పుడు తాకడం కాదండి, నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు. ఒకటి మాత్రం చెప్తున్నాను, అవసరమైతే దేవుడు చెప్పిన మాట కట్టుబడి దాని ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేయి. చెడు సమాచారాన్ని చెప్పొద్దు. ఈ చెడు సమాచారం చెప్పిన వాళ్ళ పరిస్థితి ఏమైందో తెలుసా? రండి, సంఖ్యాకాండం 14 అధ్యాయం 37 వచ్చిన. ఇప్పుడు చెడు సమాచారాలు ఎక్కువైపోతున్నాయి, మంచి పక్కన పెట్టించారు. అర్థమైందా? రండి, 37 వచనం. అనగా ఆ దేశమును గురించి చెడ్డ సమాచారం చెప్పిన మనుషులు యెహోవా సన్నిధిని తెగులు చేత చనిపోయేరి. విన్నారా? అబ్బా, ఎంత బాధాకరం విషయం. ఎవరైతే చెడ్డ సమాచారం వాళ్ళంతా ముఖ్యులండి. ముఖ్యులు ఏమవుతూ వచ్చారు? చనిపోయారు. ఆ చెడ్డ సమాచారం ఎవరైతే చెప్పారో, ఏ 10 మంది అయితే చెప్పారో ఆ 10 మంది అక్కడ చచ్చిపోయారు. గుర్తుపెట్టుకో, చెడు సమాచారము చెప్తూ దేవుడు ఇచ్చిన వాగ్దానాలు కాదు అని వాటిని పక్కన పెట్టి పరిస్థితుల వైపు చూస్తున్న నీవు ఎవరైనా పర్లేదు, బహు జాగ్రత్త. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చెడు సమాచారాన్ని సంఘములోకి, చెడు సమాచారాన్ని కుటుంబంలోకి, చెడు సమాచారాన్ని ఈరోజు కొండెములు చెప్పే వాళ్ళు ఎక్కువైపోయారు. జాగ్రత్తగా ఉందాం. ఆ 10 మంది చనిపోయారండి. మరి వాళ్ళతో పాటు పిల్లలు, కుటుంబాలు ఏమో తెలీదు. ఆ చెడ్డ సమాచారం చెప్పిన వాళ్ళు చనిపోయారు. ఈరోజు ప్రియమిత్రులారా, దేవుడు నిజంగా ఆ ప్రాంతాన్ని చెప్తున్నాడు, ఇదిగో నీ దేవుడిని యెహోవా ఈ దేశం నీకు అప్పగించాను. ఎవరికైనా కాబట్టి భయపడతాం, అధైర్యపడతాం. కాబట్టి దేవుడు నీకు ఇవ్వాలి అనుకున్నది తప్పక ఇస్తాడు. ధైర్యంగా ఉండు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. నువ్వు మంచి దేవుడు. నీ బిడ్డలైన మాకు ఈ లోకంలో మరి మా కొరకు మంచి ఈవులను ఇవ్వడానికి నాయన సమస్తాన్ని ఇచ్చిన స్తోత్రాలు. నాయన మా ప్రయాణంలో, యాత్రా జీవితంలో, ఈ క్రైస్తవ జీవితంలో ఎన్నో పోరాటాల మధ్య నువ్వు మాకు ఎంతో సహాయం చేస్తున్నావు తండ్రి, నీకు వందనములు. నీ పాదాలు పట్టుకుంటున్నావు నాయన. నువ్వు ఎంత నమ్మదగిన దేవుడు స్వామి, అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నావు ప్రభువా. ఇదిగో నిశ్చయముగా ఈ దేశం మీకు అప్పగిస్తానన్నారు. అవును, ఏదైతే మాకు అప్పగించాలని ఇష్టపడుతున్నారో మేము నిర్భయముగా నాయన జడీయకుండా సంతోషంగా ముందుకెళ్ళడానికి సాయం చేయి. ఎవరైతే మా ప్రియులు భయపడుతున్నారు, ఎట్లా ఏంటి ఎలా ముందుకెళ్ళాలి అర్థం కాని పరిస్థితుల్లో పరిస్థితుల వైపు చూసి దిగులు పడుతున్నారో వారిని ఆదరించండి, ఆయన కనికరించండి. మా ప్రియులతో మీరు మాట్లాడుతురండి, కనికరించండి. ఎవరైతే కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నారో ప్రభు వారిని లేవనెత్తండి, తిరిగి సమకూర్చండి. ఎవరైతే చెడు సమాచారాన్ని చెబుతూ మీరు ఇచ్చిన వాగ్దానాలు, మీరు ఇచ్చిన మాటలను తప్పు త్రోవను పట్టిస్తున్న వారితో మీరు మాట్లాడండి. ఆ రోజు చెడు సమాచారం చెప్పిన 10 మంది చచ్చిపోయారు. ఆయన కనికరించండి. అలా మేము మాట్లాడడానికి వీల్లేదు. నీ కొరకే బ్రతకాలి, నీ కొరకే జీవించాలి ప్రభువా. మా ప్రియులు అలా జీవించడానికి ఆ ఇద్దరే ఆయన, ఒకవేళ వారి మీదకి ఆపదలు రావచ్చు, కానీ తిరిగి ఆ ఇద్దరే సంఘాన్ని కడుతూ వచ్చారు. అలా కట్టేవారు కాలేబు యెహోషువ లాంటి వారు. నాయన మా సంఘాల్లో మీరు నిలబెట్టండి, నిమ్మలపరిచేవారు, ధైర్యపరిచేవారు, నాయన యుద్ధం చేసేవాళ్ళు, నాయన నువ్వు చెప్పిన మాట ప్రకారం ముందుకెళ్ళేవారు కావాలి. సహాయం చేసి మీరు మహిమ పొందమని నన్ను మా ప్రియులందరినీ కూడా, ఈ వాక్యం వింటున్న అందరినీ కూడా మీరు బలపరిచి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించాడు వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.